ఇదిగోండి, పొద్దున్న టెర్రస్ మీదకి ఎందుకు వెళ్ళామంటే ఓట్స్ ఉప్మాలోకి పాలకూర ఆకులు, పచ్చిమిరపకాయలు, కరివేపాకులు కోసుకుందామని వెళ్ళానండి. అనుకోకుండా చెట్లను చూసేదాడికి కోసేయాలనిపించింది. ఇదిగోండి కోసేసాం. ఈ కాయ అయితే ఎన్నోసార్లు కోతులు ఎక్కడ పడగొట్టేస్తాయి అని వాటికి ఎంతో సెక్యూరిటీ పెట్టామండి. అదే అన్నీ కాపుదలు పెట్టాం. దేవుడు కాపుదలు గొప్పది కదండి. మాకు ఈ కాయ ఇచ్చాడు, సంతోషం. ఈ కాయలు కూడా మళ్ళీ పూత వేస్తుందండి. ఈ కోసేస్తే ఆ పూత మళ్ళీ కాయలు వస్తాయని చెప్పి అయిపోయినట్టే ఉన్నాయి. మరి చలికి ముగ్గుతాయో లేదో చూడాలి. నిమ్మకాయలేమో కాస్త నిమ్మకాయ పచ్చడి అయిపోయింది, పట్టుకుందామని కోసేసారండి. ఒకటి రెండు కోస్తుంటే అలాగ అయిపోతున్నాయి. అందుకని ఉన్న మట్టుకు అయిపోయినట్టే ఉన్నాయి కదా అని కోసేసాం. ఇదండి, చాలా హ్యాపీగా ఉంది. దేవుడు టెర్రస్ మీద మాకు వేస్ట్గా మనం పాడేసి కిచెన్ వేస్ట్ కొంచెం అదే పేడ, మాగిన పేడ కలిపి మట్టి వీటితోటి మనకి ఎందుకు పనికిరానటువంటి మనం పాడేసి వాటితో ఇంత ఇంత హ్యాపీగా మళ్ళీ మనం మన ఆహారాన్ని తయారు చేసుకోవచ్చండి. అది ఈరోజైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ హార్వెస్ట్ ఇదండి మాది. ఉంటానండి. ఇదిగోండి, మా పాదుకి బ్లాక్ టబ్లో పెట్టిన పాదుకి బూడిద గుమ్మడికాయ కాసిందండి. ఇదిగోండి, ఇవాళ కట్ చేస్తున్నాం బూడిద గుమ్మడికాయ. ఇదిగోండి, మా పాదుకి కాసిన బూడిద గుమ్మడికాయ. ఇదిగోండి, అయినాయి, కోద్దాం. చూసారా? మా కుండీలో కాసిన బూడిద గుమ్మడికాయ. మేము సంవత్సరానికి ఒకటి ఎంత కాయ కొనుక్కునేవాళ్ళం. ఈ సంవత్సరం దేవుడు కాయించాడు. ఏదో పచ్చిమిరపకాయలండి. నిమ్మకాయ పచ్చడి పెడదామని పండు నిమ్మకాయలు కొని ఇవి వేసేద్దామని కోసేసామండి. ఏమో మా చెట్టు సపోటా పళ్ళు కాసినవి, పెద్దవి అయితే కోసేసాం.
అవి ఒకటి రెండేసి ఇవిగోండి. ఇవన్నీ ఒకసారి కోస్తాను, మళ్ళీ పూత వస్తుందని. ఇవి ముగ్గాలి, ఎన్ని ముగ్గుతాయో తెలియదు. ఇవి దొండపాద అయితే కొంచెం కొంచెం ఇస్తుంది, మరి ఎంచేత. ఇదిగోండి పువ్వులు. ఈరోజు అసలు ఎందుకు వెళ్ళామో తెలియదు, అన్నీ కోసేయాలనిపించింది, ఇలా కోసామండి. ఇదండి మా హార్వెస్ట్. కరివేపాకు కోసుకున్నాం, చాలా హ్యాపీగా ఉంది. ఇవన్నీ కాయలు ముగ్గితే మరి బాగానే ఉంటుంది. సరే అండి, ఉంటానండి.